ఆడ ఉంది అంతే అయిపోయింది సార్. రోజు ఎందుకు అడగాలి మీరు? ఇప్పటికి ఎందుకు అడగారు? అంటే మీకు పోనీ
ఏం సంబంధం లేదు, మేము కొట్లాటకు వెళ్ళొద్దని చెప్పేసి మేమట వాళ్ళకు సైన్ పెట్టి వాళ్ళ దగ్గర పోకుండా ఉండాలట. మరి ఈమె అంటే మేము చంపేసుకున్నట్టేనా? అంటే వాడు మర్డర్ చేసిండని ఒప్పుకోరా? వాడు కాల్ చేస్తాడు, వాడు కాల్ చేసినట్టు వీళ్ళు వింటారు సార్. ఇగో ఒక్క గంట తోవకి 3 గంటలు ప్రతి రోడ్డు మీద మమ్మల్ని ఆపిరు సార్. ఇగో ఈ చిన్న, ఇగో వాళ్ళిద్దరు ఉన్నారు, మరి ఎవరు న్యాయం చెప్తారు?
ఎవరు కాల్ చేసిండు వీళ్ళకు? ఎవరు కాల్ చేసిండు వీళ్ళకు?
వీళ్ళ దాంట్లో, పోలీస్ వాళ్ళ దాంట్లో. జానకపేట నుంచి వేరే వాళ్ళు కాల్ చేస్తారు, వీళ్ళు తెలుసుకుంటారు, మమ్మల్ని ఆపుతారు. 3 టైమ్స్, 3 సార్లు నడి రోడ్డు మీద ఆపిరు సార్ మమ్మల్ని.
డెడ్ బాడీ తోటా?
మేమన్నా ఇట్లా శవం పట్టుకుని ఉన్నామంటే ఆ శవం నిల్చోబెట్టి మా వెహికల్ ఎక్కండి అని అంటారు సార్ వాళ్ళు. ఫోన్లు గుంజుకుంటే నడి రోడ్డు మీద నిలబెట్టారు సార్ మమ్మల్ని.
Telephone directory, telephone directory, ma'am, telephone directory.
పోలీసులు అన్యాయం చేసిండు మాకు.
Telephone directory.
పోలీసులు మాకు అన్యాయం చేసిండు. వాళ్ళు పట్టుకురావాలా?
ఇప్పుడు న్యాయం జరగకపోతే పిల్లల్ని చంపేయరు, ఆ బాడీని కూడా తీసేసుకోరు. మాకు న్యాయం జరుగుతూనే మంచిది, లేదంటే ఎంతకైనా తెగిస్తాం.
మనవలకు న్యాయం చేయండి.
మీకు ఏదైనా మేము న్యాయం చేస్తాం. అంతేగాని మేము కాంప్రమైజ్ ఇవన్నీ పట్టి మాటలు చెప్పేసి దాన్ని డైవర్ట్ చేసి ఇది ఒక్కరోజు జరగదు, రోజు జరుగుతూనే ఉంటాయి. మేము రోజు పని చేస్తూనే ఉంటాం అన్ని దగ్గర. ఇవాళ కొత్తగా చేయట్లేదు కదా పోలీసు, ఇక్కడ ఎప్పుడు ఎక్కడ జరగలేదు, ఈ ధర్పల్లిలో ఎక్కడ రోజు జరగట్లేదు. ఒకటే సమస్య కాదు కదా. మా దగ్గర హైరార్కీ ఉంటుంది, నేను ఉంటాను, పై అన్ని దగ్గర మీకు ఇక్కడ చెప్పండి.
మాట్లాడించమంటారా? చూపించమంటారా? మీరు ఎవరైనా కూడా చూపిస్తే చూపిస్తారు వీడియో కాల్. అదేం అమ్మా, మీకంటే మీకంటే ఎక్కువ ఆలోచించి పనిచేస్తామమ్మా.
మేము అదే రిక్వెస్ట్ చేసినాం సార్. మేము రిక్వెస్ట్ అదే చేసినాం.
డే అండ్ నైట్. అర్థమైందా? మీకు ఒక్కరోజు
సార్, ఇప్పుడు నిజామాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి
ఇవి అమ్మా మీరు డైవర్ట్ చేసి ఇష్యూస్ డైవర్ట్
డైవర్ట్ మీరు చేస్తారు సార్, మేము కాదు.
నేను 1 అవర్ పడుతుంది, 1 అవర్ పడుతుంది.
3 అవర్స్ రోడ్డు మీద మమ్మల్ని నిలిపి, అది కూడా మెయిన్ రోడ్ నుంచి రావాలి కదా. ఇక్కడ చెట్ల పుట్ట నుంచి 3 అవర్స్ ఎందుకు?
3 అవర్స్ పట్టలేదమ్మా, 3 అవర్స్ పట్టలేదు.
సార్ పట్టింది సార్, పట్టింది సార్.
పట్టింది, పట్టింది. గల్లీ గల్లీ దింపారు sir.
ఏముంది What the interest police చెప్పండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశమా మిమ్మల్ని?
గల్లీ గల్లీ దింపారు సార్.
మాకు అది మేము
మీరు ప్లాన్ చేస్తున్నారు, నేషనల్ హైవే మీద ధర్నా చేస్తామని ప్లాన్ చేస్తున్నారు. నాకు లా అండ్ ఆర్డర్ పని నేను చేయాలి, మా బాధ్యత ఉంటుంది. మీరు నేషనల్ హైవే మీద ఆపితే ఎంతోమంది ఇబ్బంది.
సరే మేము అట్లా అంటున్నారు కదా
మీరు చేస్తున్నారు కాబట్టి మేము కౌంటర్ చేస్తాం తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం మాకు ఎప్పుడు
రోడ్ మీద నిలబడే అవసరం ఏముంది సార్ పోలీసులకు?
మీరు ఉన్నది నేషనల్ హైవే మీద బాడీ పెట్టి మీరు ధర్నా చేస్తారు. సమాచారం మేరకే
Wrong information sir.
Wrong information sir.
వినండి అమ్మా, వినండి.
Wrong information.
మాకు వచ్చేది ఇన్ఫర్మేషన్ మేము కొంత ప్రికాషన్ తీసుకోవడం మాత్రం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ వచ్చి చేస్తారని మాకు తెలుసా? ఇక్కడ వచ్చి చేశారు ఇక్కడ.
రెస్పాన్స్ రాకపోతే చేస్తాం సార్.
ఎందుకు రెస్పాన్స్ రాదండి? పోలీస్ ఎందుకు రెస్పాన్స్?
లేదు సార్, మీ నుంచి కాదు సార్.
మీరు చెప్పినాక 4 చేసింది సార్, 4:30కు చేసింది సార్ వాళ్ళు.
రాలేదు.
వాళ్ళ పెద్ద మనుషుల నుంచి సార్
4:30కు సార్ వాళ్ళు అన్నారు కూడా.
సరే,
మీరు చెప్పినాక కూడా 4:30కు చేసిండ్రు పోస్ట్ మాస్టర్.
కానీ ఇది అది కాదమ్మా, ఏదైనా మా వల్ల
సార్, అలాంటిది ఏం లేదు సార్. మీరు న్యాయం చేస్తారు.
డిలే ఎందుకు అయింది సార్ పోస్ట్ మాస్టర్ మరి?
నేను చెప్పేది ఏంటమ్మా, ఇది సమస్య ఇది కాదు. నేను మీ సమస్య పరిష్కరించాను. మీకు ఏదున్నా రాండి, అర్థమైందా? కానీ ఇది కాదు, ఇది నేను మాట్లాడతాను, నేను ఎంతసేపు ఉన్నా మాట్లాడతాను.
మేడం ఒకసారి మాట్లాడిస్తారట కదా, మాట్లాడండి.
మీరు ఏది చెప్పారు
ఆహా, లేదు మేడం, అతనితో మాట్లాడిస్తారట కదా.
వీడియో కాల్ చేసి ఇప్పుడు.
అది కూడా ఎవరైనా ఒకరు రాండి పోలీస్ స్టేషన్ రాండి, కూర్చోబెట్టి. అదే పెద్ద ప్రాబ్లం లేదు. We will solve all your problems.
Station
మీకోసమే ఉన్నామమ్మా, ఉందే పోలీస్ మీకోసం. మీకెందుకు చేస్తారు?
సార్ మా కోసం ఉందని చెప్పేసి ఇద్దరు ఆడపిల్లలు ఉండగా నడి రోడ్డు మీద 10 minutes ఒకసారి అట్లా సార్?
గల్లీలు గల్లీలు దింపారు, గల్లీలు గల్లీలు సార్. అది మరీ హింస సార్, అది డెడ్ బాడీని పట్టుకొని మరీ హింస, చాలా బాధాకరం అది.
అలా ఎట్లా నిలబెడతారు
సార్ 3 జాలు ఆపింది సార్. నేను ఎన్నో మోసుకున్నా సార్.
తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ మొట్టమొదటిసారి This is the first time in Japalli.
చీకటి అవుతుంది, sir, పోనీలు సార్, పోనీలు అంటే
నేను చెప్పాను కదా, దాని గురించి నేను మాట్లాడేసాను, అయిపోయింది.
Really sir, so sad.
ఇది ఇప్పుడు ఏముందో మీకు ఏముందో నేను మాట్లాడతాను, సరేనా? రాండమ్మా, ఎవరైనా.
సార్ ఇక్కడే వేయాలి కదా సార్.
ఏదమ్మా?
ఇంతమంది ఇక్కడే వేయాలి కదా సార్, ఇక్కడనే ఊపిల్లు కదా సార్. వీడియో కాల్ చేసి అందరం కనబడతాం కదా సార్. పక్కన ఎందుకు సార్?
ఇది ఒకటి వినండి.
లేదు, అది ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఇవి ఇదిగో లేని సమస్యలను ఏదో ఒకటి పట్టుకొని దాన్ని పైలాడితే వచ్చేది కాదు. మీకు కావాల్సిన
నేనేం సమస్య సార్? లేనిది ఏది సార్?
కాదమ్మా, ఇప్పుడు నేను చూపిస్తానని చెప్పాను. ఇప్పుడు అవసరం ఏముంది? ఇద్దరు చూసినా
సార్, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ తమ్ముడు సార్, వాళ్ళ తమ్ముడు.
సార్, మీ దగ్గరకు వచ్చి మాట్లాడినా కూడా మీరు వెళ్ళిపోయారు సార్. నన్ను తోలుకొచ్చలేదు సార్ హాస్పిటల్కి వెళ్ళి, నన్ను, మా బాబాని, మా చెల్లెని. మీ దగ్గర కూడా వచ్చిన నేను. వస్తే కోడి చెప్పి మీకు ఆ కోడి చెప్పేదాకా పనికి రాదు అని అన్నారు. సిఎస్ఆర్కి ఇట్లా అన్నారు సార్, నన్ను కాంప్రమైజ్ అయితేనే పోస్ట్ మార్టం చేపిస్తాను అన్నారు సిఎస్ఆర్ అని చెప్పి మీకు చెప్పిన లేదు సార్ నేను.
గొడవ పోతామని మేము చెప్పలేదు.
మీకు కూడా చెప్పిన సార్ నేను.
ఆగన్నా. మేము ఏమని చెప్పాం సార్, వాళ్ళ అత్త మామనైనా రమ్మనండి, లేదంటే మేము బాడీని తీసుకొని అక్కడ వెళ్తామంటే వాళ్ళు అటు కుదరలేదు ఇటు కుదరలేదు అంటే ఆమె ఏంది సార్ ఏమనుకుంటారు సార్? ఆమె పిల్లలు ఏం కావాలి? ఆమె అన్నదనా లేదంటే లంజనా సార్? చెప్పండి మీరే.
అది దానికి సంబంధం కేసు రిజిస్టర్.
అది కరెక్టేనా సార్? మీ సంతకం పెట్టాలి అంటే మేము ఎందుకు పెడతాం సార్? ఆమె చచ్చిపోయిందా?
ఎవరు వస్తున్నారు?